నమస్తే, మనం ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. ఇక్కడ జరుగుతున్న దీక్షా దివాస్లో పాల్గొన్నటువంటి కందుల మధు బీఆర్ఎస్వి యూత్ వింగ్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం మనం ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న గురుకుల పాఠశాల ఆహార కలుషిత వ్యవ- వ్యవహారం గురించి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం మనం. నమస్తే.
నమస్తే.
ఇప్పుడు రాష్ట్రంలో ఆ, గురుకుల పాఠశాలలో ఆహార కలుషితం జరిగి ఎంతో మంది విద్యార్థినులందరూ కూడా హాస్పిటల్లో పాలైనారు. అందులో ఒక మహిళ కూడా చనిపోవడం జరిగింది. దానిపై మీరు ఏమనుకుంటున్నారు?
ముఖ్యంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బలహీన వర్గాలు చదువుకునేటటువంటి విద్యా వ్యవస్థ పైన అవగాహన అవగాహన రాహిత్యంతో, పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంతో అక్కడ ఏం జరుగుతుందనే దాన్ని విస్మరించి ప్రవర్తిస్తున్నటువంటి తీరు కనిపిస్తుంది. ఒక దేశాన్ని కానీ ఒక రాష్ట్రాన్ని కానీ పూర్తిగా సర్వనాశనం చేయాలంటే ఉగ్రవాదులు అవసరం లేదు. సరైనటువంటి విద్యను కనుక కల్పించకపోతే భవిష్యత్తు తరాలకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగే అవకాశం కల్పిస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే నాణ్యమైన విద్య, నాణ్యమైనటువంటి కలి ఆహారం కానీ పిల్లలకి సరైన సదుపాయాలు కానీ కల్పించకుండా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి పరిపాలన, రేవంత్ రెడ్డికి ప్రభుత్వం మీద కమాండింగ్ అనేది లేదు. తన సీట్ని కాపాడుకోవటానికి ఇరవై ముప్పై సార్లు ఢిల్లీకి పోయినటువంటి రేవంత్ రెడ్డి కనీసం రాష్ట్రంలోనే ఉన్నటువంటి గురుకులాలకు వచ్చి బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటున్నటువంటి పిల్లలు చదువుపోతూ చనిపోతుంటే వచ్చి చూసే పరిస్థితి కూడా లేదు. కుర్చీని కాపాడుకోవటానికి ఉన్న ధ్యాస ఈ రాష్ట్ర మంత్రివర్గానికి కూడా ట్రిప్పులు వేసుకుంటూ విలాసవంతంగా దేశ విదేశాలు తిరుగుతూ ఇక్కడ తెలంగాణ ప్రజల యొక్క పన్నుల రూపంలో వచ్చినటువంటి సంపదను మొత్తం దోచుకుని ఉన్నటువంటి ధ్యాస వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యా వ్యవస్థ మీద లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎక్కడా లేని విధంగా పిల్లలకి భవిష్యత్తులో భవిష్యత్తులో దృఢంగా తయారు కావాలంటే బలమైనటువంటి ఆహారాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఎందుకంటే ఆ పన్నులు అనేది ప్రజలు వాళ్ళ పిల్లల కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి విస్మరించిన ప్రభుత్వాన్ని తొందరలోనే బుద్ధి చెప్తాం. ఖచ్చితంగా కూడా విద్యార్థి నాయకులుగా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి నాయకత్వం కూడా త్వరలో గురుకులాలను కూడా సందర్శించి ఈ ప్రభుత్వానికి తీవ్రంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీరు ఇప్పటికైనా విద్యా వ్యవస్థల మార్పులు తీసుకొచ్చి ఆ పిల్లల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుకోవటం మానకపోతే మాత్రం మీ కుర్చీలు కూల్దోస్తారని కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం.
అంటే ఈ గురుకుల పాఠశాల ఆహార కలుషిత వ్యవహారం వెనక అధికార పార్టీ వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఉందని అంటున్నారు. దానిపై మీరు దాన్ని మీరు ఎలా సమర్థించుకుంటారు?
ఇది ఎంత ఎంత దారుణమైనటువంటి విషయం అంటే, కానీ చిన్న పిల్లలు ప్రతి వాళ్ళ ఇళ్లలో కూడా పిల్లలు ఉంటారు. వాళ్ళ భవిష్యత్తు తరాల మీద కూడా తల్లిదండ్రులు పూర్తిగా ధ్యాసతో ఉంటారు. కానీ ఎంత సిగ్గుమాలిన విధంగా మంత్రివర్గం అనేది ఒక సమీక్ష చేయకుండా దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం బీఆర్ఎస్ పార్టీ దీని వెనుకుందని కూడా తప్పుడు ఆరోపణలు చేస్తుంది. పదేళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ స్వారో అనేటటువంటి విద్యార్థులతోటి బలహీన వర్గాల పిల్లల్ని ఎవరెస్ట్ ఎక్కించినటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సుదీర్ఘమైనటువంటి రాజకీయంతో పాటు తెలంగాణ మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇలాంటి అవాకు చవాకులు తప్పించుకోవడానికి తప్పించి చేయటం కంటే కూడా మూర్ఖంగా రోజు రోజుకి ఇంకా దిగజారిపోతున్న కాంగ్రెస్ పార్టీని చూస్తే జాలేస్తుంది. పిల్లల జీవితాలతోటి కనుక వాళ్ళ విద్యా వ్యవస్థ పైన కనుక మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి నిజమేదనేది నిక్కచ్చిగా వెలికి తీసుకొని మీ తప్పును కప్పిపుచ్చే ప్రయత్నం చేసుకోకుండా కూడా దాన్ని సావధానంగా పరిష్కరించే దిశగా ముందుకు పోకుండా ఇలాంటి తప్పుడు మాటలతో చేస్తే ప్రజలు అసహించుకొని చీకొడతారని కూడా మేమే చెప్తున్నాం.
అలాగే ఇప్పుడు జరుగుతున్న దీక్షా దివాస్లో November twenty nine two thousand నైన్లో దీక్షా దివాస్ జరిగింది. అదే శాతవాహన యూనివర్సిటీలో దీక్షా దివాస్ చేస్తుండగానే కేసీఆర్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని మీరు దాన్ని ఎలా వివరిస్తారు?
అదే ఇప్పుడు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం బలంగా కావాలనుకున్నటువంటి ప్రజల ఆత్మగౌరవ నినాదం మీద పోరాటం చేస్తే అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి కాబట్టి అప్పుడున్న నాయకత్వం తట్టుకోలేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వటం ఇష్టం లేక అరెస్ట్ చేసినాయి. ఏదైతే మేము కట్టుదిట్టంగా లేనటువంటి వ్యవస్థను తీసుకొస్తామో, ప్రజలకి స్వేచ్ఛనిస్తామో, స్వతంత్రం ఇస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా అధికారంలోకి రాగానే అభద్రతా భావంతో మొట్టమొదటి అరెస్టులు స్టార్ట్ చేసింది. ఎక్కడ కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా మేము గేట్లు తీసేస్తాం, గడీల బద్దలు కొడతామని చెప్పి తప్పుడు ప్రచారం చేసి వాళ్ళకున్నటువంటి యూ యూట్యూబ్ ఛానళ్ళలో మొత్తం కూడా వ్యతిరేకమైనటువంటి నినాదాలతోటి ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని కూల్చి ఇలా మళ్ళా తిరిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులను సృష్టించే ప్రయత్నం చేస్తుంది. తెలంగాణ అనేది చాలా చైతన్యవంతమైంది. అరవై తొమ్మిదిని అడ్డుకోలేకపోయారు. ఇలా సోషల్ మీడియా యుగం ఇది. ఇప్పుడు ఇలాంటి నిర్బంధాలను తట్టుకుని రేవంత్ రెడ్డి ఎక్కువ రోజులు కూడా నిలబడ్డు. ఇవన్నీ మాని పరిపాలన మీద ప్రజలకి ఏం కావాలనే దాని మీద దృష్టి పెడితేనే కాంగ్రెస్ పార్టీ నాలుగు రోజులు బట్ట బతికి బట్ట కడుతుంది. కానీ ఇలాంటి వ్యవహారాలకు పోతే ఇక్కడనే శ్రీలంకలో జరిగినట్టుగా బయట దేశాలలో అయితే ఏదో అధ్యక్ష పదవులు చీల్చి చెందినట్టుగా ఇక్కడ కూడా ప్రజలు రేవంత్ రెడ్డిని చీల్చి అనే పరిస్థితి వస్తుందని చెప్తున్నాం.
అలాగే ఈ దీక్షా దివాస్ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
వంద శాతం కూడా చాలా మహోన్నతంగా ఆయన సుదీర్ఘమైనటువంటి ఆలోచనలతోటి ఆయన దీక్ష కూర్చోబట్టే వందల మంది వేల మంది విద్యార్థుల ప్రాణత్యాగం వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. దీక్షా దివాస్ అనేది ప్రపంచంలో కనుక మనం స్వతంత్ర దినోత్సవాన్ని ఏ విధంగా అయితే బలంగా చేసుకుంటున్నామో అదేవిధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీక్షా దివాస్ని ఈ రోజుని గుర్తించి అవసరమైతే భవిష్యత్ తరాలకి దీని మీద పుస్తక పాఠ్యాంశాలలో పెట్టి సెలవు దినంగా కూడా ప్రకటించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఎంతో మంది విద్యార్థులు కానీ ప్రతి ఒక్క వ్యక్తులు కూడా కూడా దీనికి బలిదానాలు చేశారన్నమాట ఈ తెలంగాణ రావడం కోసం. ఆ ఇంటింటికి ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పడం కూడా కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. అలాగే చాలా మంది విద్యార్థులకు కూడా ఇక్కడ ఉద్యోగాలు రాలేదు. చాలా మంది విద్యార్థులు కూడా ఇప్పటికి కూడా ఉద్యోగాల కోసం అశోక్ నగర్లో కానీ ప్రతి ఒక్క దాని దగ్గర కూడా తిరుగుతున్నారు. దాన్ని మీరు ఎలా సమర్థించుకుంటారు?
మేము అనేది అదే, మేము చెప్ ఉద్యోగాలు లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినప్పటికి కూడా మేము చెప్పుకునేటటువంటి పరిస్థితులలో చెప్పుకోలేకపోయినాం. అలా విషయంగా తయారైనటువంటి యూట్యూబ్ ఛానళ్ళు తప్పుడు ఆరోపణలు చేసి అది చేసిన పని కూడా చెప్పుకునే విధంగా లేకుండా చేసినటువంటి సందర్భం ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిండు, గతంలో ఇచ్చినటువంటి ముప్పై వేల ఉద్యోగాలను ఇప్పటికి కూడా ఇచ్చి నేనే ఇచ్చినటువంటి చెప్పుకుంటున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. ఐదు వందల ఉద్యోగాలు గ్రూప్ అని మనం ఇస్తే ఐదు వందల ముప్పై ఇచ్చి ముప్పై పోస్టులు కలిపి నేను ఇచ్చిన అని చెప్తుండు. అయ్యాల మేము ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చినామో వాటికే ఆఫర్ లెటర్ ఇచ్చుకుంటే ఇవాళ నేను ఇచ్చినని చెప్తుండు. ఈ ప్రభుత్వం కూడా ఆరు గ్యారంటీల విషయంలో కానీ ఉద్యోగాల విషయంలో కానీ దమ్ముంటే రేవంత్ రెడ్డిని ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నావు, నువ్వు దమ్ముంటే అశోక్ నగర్ చౌరస్తాలకు వచ్చి గతంలో ప్రతిపక్ష నేతగా ఎట్టయితే తిరగలిగినావు ఇప్పుడు ఎందుకు రాలేకపోతున్నావు అని మేము ప్రశ్నిస్తున్నావు. వచ్చిన సంవత్సర కాలంలో నువ్వు అడుగు తీసి అడుగు హైదరాబాద్లో పెట్టడానికి కూడా నీకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకొని తప్పించుకొని తిరుగుతున్నావు కదా ముఖ్యమంత్రి. మరి నువ్వు చెప్పిన మాటలేంది, చేసే పని ఏంది? నువ్వు ఢిల్లీ మీద పెట్టిన ధ్యాస అశోక్ నగర్ విద్యార్థుల మీద, గురుకుల పాఠశాల విద్యార్థుల మీద పెట్టాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం.
అలాగే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క సంఘటన కానివ్వచ్చు, ప్రతి ఒక్క లగచర్ల కావచ్చు, అలాగే ఆ, విత్తనాల కంపెనీ కావచ్చు, ఇలాగే గురుకుల పాఠశాల విషయాలు కావచ్చు, ప్రతి ఒక్క పార్టీ వే- ప్రతి ఒక్క సంఘటన వెనక కూడా బీఆర్ఎస్ పార్టీ హస్తం ఉందని అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు. మీరు అధికార పార్టీకి ఎలాంటి సమాధానం ఇస్తారు?
ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పదవి హుందాగా పోయిన తర్వాత వదులుకొని ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఉంటున్నాడు. కనీసం సంవత్సర కాలం కూడా ఒక అధికార పక్షానికి ఇయ్యటం అనేది, ఇయ్యకపోవడం అనేది పార్టీ మొత్తం మేము కూడా ఆయన రావాలని కోరినా కానీ అది కరెక్ట్ పద్ధతి కాదని ఒక హుందాగా, మేధావిగా, ఒక సుదీర్ఘమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన అనుభవంతో ఆయన ఇలా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ఇంకా ప్రారంభించలే. కానీ ఒక మహా మేధావి మౌనము సామాన్యుడి ఆవేదన కన్నా కూడా దేశానికి చాలా ప్రమాదకరం. అటువంటి అవకాశాన్ని కూడా కనీసం వీళ్ళు తీసుకోకుండా కేసీఆర్ గారి పేరు చెడగొట్టడం కోసం ఎక్కడ ఏ తప్పు జరిగినా ఇంతవరకు కూడా ఏ మంత్రి ఏ దేని మీద సమీక్షిస్తున్నా అనేది ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏ ఏ ఒక్కరికి కూడా అవగాహన లేదు. మంత్రులు మొత్తం కూడా తమ శాఖలలో ఉన్నటువంటి అవకాశం దొరికిన కాడికి తినే పని మీద ఉన్నారు తప్పించి కనీసం ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. రేపు కేసీఆర్ గారు కనుక సీరియస్గా తీసుకొని ఒక పిలుపునిస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా లా అండ్ ఆర్డర్ అతలాకుతలమవుతుంది. అటువంటి సందర్భాన్ని కూడా ఆయన గమనించి ఈ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినప్పుడు కూడా వినియోగించుకోకుండా ఉన్నాయి లేని కూడా తప్పుడు కూతలు కూస్తూ ఈ విష ప్రచారం చేస్తున్నారు. దీన్ని ప్రజలు అసహించుకుంటున్నారని కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
Thank you thank you thank you so much.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.